గోపన్న తుల్లు పడి లేసాడా,
గొల్లబడి లేసాడు,
గోపన్న తుల్లు పడి లేసాడు,
గొల్లబడి లేసాడు,
పై మీద ఉత్తరము పంజలుగా తీరాడు,
పై మీద వస్త్రము పంచిని కట్టినాడు,
తలపాకోతోని తలకే చుట్టినాడు,
తలపాకనైతేనే తలకి చుట్టినాడు,
శాతనామాలు హరగదీసి పెట్టే,
హరిచేతనామాలు హరగతీసి పెట్టాడు,
గుడిపోసం శుభకర్ర శాపాటినాడు,
మొలగర్ర శాతపట్టినాడు.
వరి వరి గోపన్న గొల్లలపయ నిద్రలో రాజుగారి మాటలు ఆలకించరా.
రాజుగారి మాటలు
గోపన్న వచ్చుతున్నారమ్మ వచ్చుతున్నారమ్మ,
వచ్చుతున్నాడమ్మో
గోపన్న పరిగెడతారమ్మ పరిగెడతారమ్మ.
పరుగు పరి పరుగులెట్టాడమ్మో.
రే బాబు,
రే బాబు గోపన్న, ఈ పొగలేంటి మంటలేంటిరా?
అంటారండి సొల్లూరు బ్యాటరీ, సొల్లూరు బ్యాటరీ
ఈ పొగ ఏంటి? ఓ సుట్టని మాకు తెలుసు. ఈ సుట్
చుట్టపోయాడు అన్నారా? సొల్లూరు బ్యాటరీ, సొల్లూరు బ్యాటరీ, సొల్లూరు బ్యాటరీకి నాకు సంబంధం అంటే అంటే నా చుట్టం చూసి సొల్లూరు బ్యాటరీ కట్టాను బాబాయ్, గొట్టం గొట్టం పెట్టారు.
నీకు సంబంధం ఏంటి? బ్యాటరీ కంటే ముందర పుట్టావంట,
ఓ పదిహేను రోజుల ముందర పుట్టానండి.
పదిహేను రోజుల ముందర పుట్టి రాజు కాల్చిందా ఆ చుట్టూ తీసి అలా పక్కనట్టేనా?
దెబ్బెత్తమండి.
నాకు వద్దు బాబు.
నీకు వద్దా?
ఏ బాబు గోపన్న, ఆ సుట్ట తీసి అలా పక్కనెట్టారా?
ఏ ముసలమ్మ ఎట్టుపోతేమా?
ఓ ఎవరు లేరా?
ఎవరేరా?
ఎవరు లేరు. ఏ హాయ్ బాబు, హాయ్ బాబు, హాయ్. ఏంటి ఆయన రుమాల్లోనా?
అదేంటయ్యా గోపన్న, ఆయన ఏం రుమాలు నడుపుతుంది?
హరి హరి నారాయణ
ఓ రావి నారాయణ,
ఓ కరుణించు మమ్మేలు కమలో
హరి హరి నారాయణ ఆది నారాయణ కరుణించు మమ్మేలు కమలగిరిమాల.
వద్దురా వద్దురా మాయ బతుకులొద్దురా,
మధ్య బతుకులొద్దురా,
వద్దురా బండ బతుకులొద్దురా,
మాయ బతుకు
వద్దురా బండ బతుకులొద్దురా.
వద్దురా బండ బతుకోరద్దురా, వద్దురా నిద్ర బతుకోరద్దురా. సూర్యుడు పడవారా చంద్రుడు గోగరవారా, చంద్రుడు గోగరవారా, సూర్యుడు పడవారా. వద్దురా బతుకోరద్దురా, వద్దురా బండ బతుకోరద్దురా. యామండే యామండే రాజోరే రాజోరే, ఓ రాజో రాజో రాజోరే రాజోరా, ఓ ప్రపంచ గానాలు రాజోరే రాజోరే.
ఏమండో రాజుగారండి,
ఓ
అమ్మ నాకేంటి
ఏ బాబు గోపన్న, వచ్చినప్పుడు ఎలా వచ్చావంట్రా?
ఓ ఇలా ఆనందం వచ్చిందా?
ఆ భూమి పడుతుంది.
ఆనందం వస్తే కలపవుతుందండి.
ఓ మరి చదవరా పరుపు.
ఏంటి? ఓ అదే కావాలి కదా మరి మనకి. సరిగ్గా సరిగ్గా కూడా వెళ్ళిపోయి ఏమండి రాజు గారు, ఓ అర్ధరాత్రి వేళ అర్ధరాత్రి వేళ నన్ను కేకని కానాలేంటండి?
ఓ అదిగో రాయగారు చెప్తున్నారు సత్యం.
ఒరే గోపన్న, అర్ధరేత్రి వేళ అవరేత్రి వేళ నిన్ను కేకేసి నీ కారణం అంటావు. అది అదిగో కాపాడే సోలాపురి అంటారికి ఆడకూతురు గొల్లల సెల్లమ్మ ఆవిడే దొరకలు వచ్చిందని వెళ్ళి చూస్తారా?
ఓహో ఇలాగొచ్చామండి బాబు. వచ్చినప్పుడు ఐస్ బ్యాటరీ పక్క నుంచి వచ్చేసామండి.
ఏ బాబు గోపన్న, నువ్వు వచ్చి అమలాపురం నుంచి వచ్చావు, రావులపల్లి నుంచి వచ్చావు, మమ్మల్ని నుంచి వచ్చావు అని అంటున్నాడు ఆయన. ఏదో చెప్తున్నాడు సత్యం అయ్యా.
ఏం చెప్తున్నారా?
ఒరే గోపన్న, అదిగదిగో కాపాడే సోలాపురి అంటారికి ఆడకూతురు గొల్లల సెల్లమ్మ.
ఓహో
నేను ఏం చదువుతున్నాను, నువ్వు ఆహా ఓహో అన్నాడుగా.
అదే మీ అమ్మమ్మ గారు వెళ్ళిపోరండి.
ఒరే బాబు గోపన్న, అమ్మగారు వెళ్ళిపోతే నీకేమంటారా?
రాయగారు అమ్మమ్మ గారు పోతే బూర్లు గారెలు వేస్తారండి కదా.
ఓ రాత్రి వేసేట్లేదా?
అది ఏమన్నా మనకి బూర్లు గారెలు అయ్యి వేసేటారండి.
పొద్దున్నే చెప్పారు కానీ నీకు ఏమైనా చౌడా అంటున్నాను.
ఓహో నీకు సొముడా
ఒరే బాబా,
శిష్య. ఓహో అది ఇలా ఈ నల్లోలాగా అడిగి తెలుస్తుంది కానీ ఆయన పక్కన నువ్వు పక్కన చెప్ప అడుగుతుండా నాకు ఏం తెలుస్తుందిరా?
ఓ ఎరా బాబు,
నా చౌడుగా చెప్పాలంటే చాలా పెద్దగా ఉందండి బాబయ్య.
బాబు బాబన్నా చదువుకున్న తప్పు ఉందంట్రా.
ఉందండి, చెప్పమంటావా?
ఓ సారి చెప్పురా, చెప్పు.
యానరాజు గారు, ఇగో ఈ కుర్రోడికి ఈ బొమ్మ చొక్క వేసుకున్నాడు కదా, పొడుగు పెండ వేసుకుని, ఈ కుర్రోడికి నాకు ఒకే ముహూర్తాన్ని ఒకే గడిలోని అమలాపురం ముగ్గులో కళ్యాణం అయిందండి.
అయ్యింది.
అయ్యి బాబా కుర్రోడు చూడు పెళ్ళి అంటే ఎంత కునుకు వచ్చేస్తుందో, మళ్ళీ తల ఎత్తి పడిపోయి ఎప్పుడైతే అమలాపురం రంగమ్మ గుళ్ళో కళ్యాణం అయిందో ఈ కుర్రోడు పెళ్ళి అయిన కానీ అత్తోరింటి కాడ ఉంటున్నాడు.
ఆ. ఓ అయ్యిందా? ఓ ఈ కుర్రోడు అత్తారింటికాడ ఉంటున్నాడు.
అత్తోరింటి కాడ బాగా ఆడుతున్నాడు, సున్నుండలో బాగుండలో అరుసులోను బాగా తినేస్తున్నాడు.
ఆ. ఆ.
అత్తోరింటి కాడ ఉండిపోయాడు.
ఆ.
మరి పెడతామంటే పెడతారు కానీ మరి డబ్బులు ఎవరుతారండి పరుసుకి?
ఆ.
ఓ మరి అయ్యా పెట్టారా?
అవి ఎవరెవరు కదా అంతే కాబట్టి ఎలా సంక్రాంతి పండుగ వస్తుందా, ఇప్పుడు నాలుగు వందలు చూసుకుని వద్దామని ఈ కుర్రోడు ఏడు కొట్టే వచ్చేస్తున్నాడండి.
ఆ. ఓహో. ఆ. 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 ఓ ఏటుకొట్టే పడి వచ్చేస్తున్నాడు.
వచ్చేస్తుంటే ఏడు కొట్టిన రాజుగారు తోల కాసుకుంటున్నాడు.
ఆ. ఏదో దూడలు కాసుకుంటున్నా.
తోలకాడ ఉన్నాను కదా, నన్ను చూశానండి కుర్రోడు.
ఆ. ఏ కుర్రోడు?
ఒరే ఒరే ఎప్పుడు చూసినా రాజుగారు తోల రాజుగారు తోల, ఈ తోలకాడ ఏడుతావేంట్రా,
ఆ.
చెప్తారా?
అదే ఈ తోలకాడ ఉంటావేంట్రా, అత్తోరింటికి వెళ్ళవేంట్రా అన్నాడు. అత్తోరింటికి వెళ్ళవేంట్రా అంటే ఓ అత్తోరింటికి వెళ్ళాలా అని అడిగారు. మరి అత్తోరింటికి వెళ్ళాలా అని చెప్పారండి.
ఓ అత్తారింటికి వెళ్తే బోర్డు ఆ, ఒకటి రెండు మూడు ఆ.
ఆ ఓ బూర్లు పెడతారు, గారెలు పెడతారు, సున్నుండలు పెడతారు, పోకండ్లు పెడతారు, అరిసెలు వేస్తారు, అయ్యా బెల్లం పాపలు పెడతారండి.
ఆ. ఓ బెల్లం పప్పులేంట్రా?
బెల్లం పాపలు అంటే మీకు తెలుసా?
తెలీదా? ఆ.
ఇదిగోని మొన్న వచ్చిపోయింది కదండి అదే పండగ.
పడ్డారండి.
అదేరా చిన్న మొన్న మనం
రాజమండ్రిలో రాష్ట్రాలు రెండు పెద్దట్లు, దామరాజు మూడు పెద్దట్లు, సురేష్ బాబు ఏడు పెద్దట్లు, కూర్చోడు ఎనిమిది పెద్దట్లు,
ఆ
ఏదో చెప్పని చెప్తాను. అయ్యి
డబ్బు.
ఒరే బాబు,
అయ్యి బాబాయ్ బాబాయ్.
ఇక్కడ సంబరం చేస్తుంటే నాటు సర వస్తుందా?
ఏమంటున్నాడు?
నేను అది చెప్పారా నీకు? ఇప్పుడు అలా కాదురా, మొన్న వచ్చింది కదా పండగ.
ఏంట్రా?
ఏ పండగ అంటే ఆడవారు అందరూ కలిసి పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టేసుకుని ఇతర పల్లెలు కట్టేసుకుని కావరేలో కలిపోయి ఓ నీళ్ళు గౌరమ్మ పాలు గౌరమ్మ మళ్ళీ వచ్చి గౌరమ్మ మళ్ళీ పోయి గౌరమ్మ.
ఆ. కట్టేసుకుని ఎట్టుకుని పోయి పోయి
ఉంటుందండి.
అదే పండగ చేసుకున్నారు కదా, పీటల మీద చేసుకుంటే ఎంత పొడుగు వచ్చేస్తాయా?
అయితే బెల్లం తానుకులు.
అదే బెల్లం పప్పులు పెడతారు, నీ శుభ్రంగా తలంటుతారా గోపన్న అన్నాడు.
ఆ.
బాబు బాబన్నా తలంటుకుని ఎన్నాళ్ళ ఉందండి?
నేను తలంటుకున్నా అంటే మూడు సంవత్సరాలు పదిహేను రోజులు అయిందండి బాబయ్య.
పదిహేను రోజులు పోయాను అనుకోరా.
అప్పుడు వర్షాకాలం వచ్చేదంటవా?
ఆ.
అలాగని ఎప్పుడైతే చెప్పాడో ఆ మాటలు విని బేగా బేగానే రాజుగారి తోలు కట్టేసి మా రాజుగారు మొన్న పోయిన సంక్రాంతికి ఇచ్చారు రెండు పంచుల షాపులు.
ఆ. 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 ఆ.
ఆ రెండు పంచుల షాపులు పట్టుకుని తీరంగా అమలాపురం వెళ్ళిపోయారు.
ఆ.
అమలాపురం వెళ్ళిపోయి డీలర్ గారు డీలర్ గారు
ఆ. ఏయ్!
అదే డీలర్ గారా అదే టైలర్ టైలర్ గారు టైలర్ గారు ఇప్పుడు ఈ కుర్రోళ్ళు మాలంతా అయ్యారు, నాకు ఏరియాగా మాలు కుట్టండి అన్నాను.
టైలర్ గారు వీడికి తెరవ ఉంటాయి కదా. ఆ. ఓహో.
ఒరే బాబు బాబన్నా, నీ వాళ్ళు ఏదైనా ఉందండిరా?
నాకు ఏరియాగా మాలు ఉన్నదండి.
ఓ ఈ నలుగురు నేర్చుకుంటారంటే సార్ చెప్తావా?
ఒరే బాబు, ఈ కాలనీలో కుర్రోళ్ళు అందరూ నేర్చేసుకుంటారేమో చెప్పమంటారా?
ఓ ఎవరు నేర్చుకోరో సార్ చెప్పండి.
టైలర్ గారు టైలర్ గారా ఈ బాలేమో పొడబెట్టేయండి అన్న.
ఆ.
ఒరే బాబా, అసలు గురువు గారు నాకు ఇలా బాగా
రే బాబు గోపన్న, ఇదిగా ఆ కూర్చున్న కుర్రోడు ప్యాంట్ అని వేసుకుంటా.
ప్యాంట్ వేసుకున్నాడు, మరి పొడబెట్టించుకున్నాడు.
ఆ, ఆ,
మరి ఈ కాలేమో పొడబెట్టించుకున్నానా, ఈ కాలేమో ఆపెట్టించుకున్నాను, ఈ కాలు ఆపెట్టించుకున్నానేమో, చెయ్యేమో పులి హ్యాండ్ పెట్టించేసుకున్నా, ఈ చెయ్యేమో ఆపెట్టించేసుకున్నా.
ఓహో, ఆ, అబ్బబ్బబ్బబ్బా, ఓహో, అది, ఆ, ఆ,
ఓ మధ్యాహ్నంలోకి వెళ్తే ఏ ముసలమ్మ లాగేసుకుంటుందేమో అని ఈ మిషన్ కాడ తొడిగేసుకున్నానండి.
ఆ, ఓహో, ఆ, ఏ గాలి వేయట్లేదా?
మిషన్ కాడ తొడిగేసుకుంటే ఒకటే ముఖ్యంగా గాలి వేయట్లేదండి. అప్పుడు టైలర్ గారు అన్నాను, టైలర్ గారు టైలర్ గారా గాలి వేయట్లేదండి, మీ దగ్గర గాలి వేసి మౌనమని ఉంటే కొంత కొంత ఎట్టండి అన్నాడు.
ఆ, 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 ఆ,
ఆయన అన్నాడు కదా, ఒరే గోపన్న ఇప్పటికే నీకు బోడు బోడు మూలగా కుట్టేశాను, నా దగ్గర ఏ మూలం లేదు, నీ దగ్గరే ఉంది భలే భలే మూలం.
ఆ, ఓహో.